బాధలో ఉన్నప్పుడు ఇలాగే ఉంటుంది, ఉన్నంతలో tdp కొంచెం బెటర్ కదా, ఎంతకన్నా మంచి పార్టీ నడపగలిగితే చూడండి విజయం మీదే కావచ్చు. రవీంద్ర ఉప్పల. పార్టీ అధికారంలోకి వచ్చేదాకా ఓపిక పట్టండి అన్న. ఎల్లే గోపి. బీజేపీ వల్ల tdp కి చాలా నష్టం. మహాలక్ష్మీరావు. నరేష్ ప్రైజ్, మీరు త్రిబుల్ ఆర్ సైలెంట్ అయిపోండి. అలే ఎందుకు సైలెంట్ అవ్వాలి సార్? కళ్ళ ముందు అన్యాయం జరుగుతున్నా, మా పార్టీకి నష్టం జరుగుతున్నా, ఈ రాష్ట్రానికి అన్యాయం జరుగుతున్నా సైలెంట్ అయిపోవడం ఏంటి? సైలెంట్ అయిపోవడం అంటే హక్కును కోల్పోమని చెప్తున్నారా? ఒకవేళ మేము ఏదైనా కోరి లేదా ఏదైనా ఆశించి వచ్చామనుకోండి, అంటే ఇప్పుడు సైలెంట్గా ఉండండి మీకు అది వస్తుందంటే అర్థం ఉంది. అన్యాయాన్ని ఎదిరించేవాళ్ళు అన్యాయమే పోరాడేవాళ్ళు. గొంతు నొక్కాలనే ప్రయత్నం కదా ఇది. సైలెంట్ అయిపోవాలా? ఎవరి కోసం? పార్టీ గెలుపు కోసమే కదా ఇప్పుడు దాకా మేము పడ్డ బాధ. ఇప్పుడు దాకా సైలెంట్ అయిపోమని ఎందుకు చెప్పలేదు మాకు? త్రిపుల్ ఆర్ గారికి కానీ నాకు కానీ మేము పోరాడుతున్నప్పుడు, జగన్మోహన్ రెడ్డి అన్యాయాలు బయటపెడుతున్నప్పుడు, జగన్మోహన్ రెడ్డి గారు కానీ లేకపోతే ycp వాళ్ళు కానీ చేస్తున్న అక్రమాల మీద తిరగబడి మేము చేసే ఫైట్, మా మీద పడుతున్న కేసులు ఏ రోజు ఎందుకు చెప్పలేదండి ఉచిత సలహా సైలెంట్ అయిపోండి అని? అంటే కత్తి యుద్ధాన్ని పంపిస్తారు, అవతల శత్రువు చచ్చిపోయేదాకా ఆనందిస్తారా? శత్రువు చంపేసిన తర్వాత తీసుకొచ్చి నువ్వు చంపేసావు మర్డర్ కేసులు అని చెప్పి బొక్కలేసేస్తారేంటి? ఏం పద్ధతి అండి అది? మేమంతా నీవేంటి అన్న triple R media. Y C P B J P అనే పొత్తు డ్రామాలో పావుగా పవన్ గారు బీజేపీ ఉదయం tdp తో కాపురం, రాత్రి ycp తో. సురేష్ భోగిశెట్టి. హాయ్ రాజేషన్ గారు, మేమంతా మేమంటే ఎన్నికల తర్వాత ఏపీలో రెండే రెండు పార్టీలు, ఒకటి ycp, రెండు బీజేపీ అన్న అంతే. బాబు గంజి. త్రిపుల్ ఆర్ స్వతంత్ర అభ్యర్థిగా బరిలోకి రావాలి, విజయ్ మద్ద. సునీల్ నేతల జై భీమ్. త్రిపుల్ ఆర్ మీడియా మేమంతా ఓకే ఓకే. ఇప్పటికైనా జనసేన భజన తగ్గించండి రాజేష్ గారు. లలిత విన్నకోట. నిజమేనండి మరి, ఎందుకంటే జనసేనలో ఒకరిద్దరు అన్నదమ్ములు అనేది అపార్థం చేసుకుంటే ఒక అనుకోవచ్చు, కానీ ఏకంగా పార్టీ అధినేతే మరి అలాంటి నిర్ణయం తీసుకుంటే, ఇప్పుడు మనకి ఏదన్నా సమస్య వచ్చిందనుకోండి, ఒక కథ ఉంటుంది. ఆ కథలో ఒకవేళ ఆ కథ చెప్తే ఆ కథలో నేనేదో ఒక ఆ కథ నేను చెప్పను, ఎందుకంటే నాకు ఈగో ఎక్కువ కదండి. tdp ప్లస్ జేఎస్పీ వెళ్ళు, ఇద్దరు బీజేపీతో పొత్తు పెట్టుకోవడం వల్ల ఆంధ్రప్రదేశ్ మళ్ళీ నాశనం అవబోతుంది, మళ్ళీ జగన్ రెడ్డి సీఎం అవబోతున్నాడు అన్నయ్య. బాలు గంట.
ఇద్దరికీ అన్యాయమే జరుగుతుంది బ్రో. మధు మధుబాబు అన్నా నువ్వు చాలా కష్టపడ్డావు కానీ ఫలితం లేదు. మహాలక్ష్మణరావు గారు, నేను కష్టపడ్డది ఫలితం కోసం మాత్రం కాదు, అంటే నా స్వార్థం కోసం కాదు, రాష్ట్రం బాగుండాలనే, chandrababu naidu గారు సీఎం అవ్వాలనే. ఆయన సీఎం అయితే చాలు. కానీ ఇక్కడ పరిస్థితులు ఎలాగ వస్తున్నాయంటే రోజు రోజుకి రోజు రోజుకి వ్యతిరేకత క్రియేట్ చేస్తున్నారు. అది కరెక్ట్ మంచిది కాదు, మంచి పద్ధతి కాదు. ఎందుకంటే రాష్ట్రం మొత్తం chandrababu naidu గారు రేపు తిరిగిపోయి ఉంది. ఇప్పుడు ఆయన జైలుకి వెళ్ళినప్పుడు బయటకు వచ్చి అలా నామినేషన్ ఎత్తే నూట అరవై రెండు సీట్లు ఎక్కేస్తాం. అంత మంచిగా ఉన్న ఓటింగ్ ఏమన్నా కొంచెం తేడా వస్తుందంటారా అనే బాధ అంతే నాకు. ఎన్నికల తర్వాత ఏపీలో రెండు రెండు ఓకే ఓకే మీ పోరాటం రెట్టింపు ఉత్సాహంతో చేయండి, దానివలన మీకు విలువ త్వరలోనే తెలుస్తుంది. బాబు గారు మిమ్మల్ని ముందు తీసుకుపోతారు. నాగవరపు రాధాకృష్ణమూర్తి గారు, మీరు ఇండిపెండెంట్గా ట్రై చేయొచ్చు కదా అన్న, గెలవచ్చు. సినిమా జిందగీ. రాజేష్ గారు మీకోసం పదవులే ఎదురు చూసే రోజు దగ్గరలోనే ఉంది. జాస్తి శ్రీహరి గారు అన్న, మళ్ళీ అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నాను, నేను బతికేది నేను పోరాడుతున్నది పదవి కోసం కాదు. పదవి కోసమే అయితే జగన్ రెడ్డి గారి నుంచి వ్యతిరేకించి బయటికి రాక్కర్లేదు. ఆయన దగ్గరే ఉంటే నేను ఇప్పుడు పదవిలోనే ఉందును, నేను ఇప్పుడు డబ్బులు సంపాదించుకునే ఉందును. రాష్ట్రానికి మేలు జరగాలి, ప్రజలకి మేలు జరగాలి. ఎవరైతే బడుగు బలహీన వర్గాలకు జరుగుతున్న అన్యాయాలు అవి జరగకుండా ఉండాలి. మీరు ఎవరన్నా నాకు కామెంట్ పెట్టి నా మీద అభిమానం ఉన్న వాళ్ళైతే ఏమంటే రాష్ట్రానికి మంచి రోజులు వస్తున్నాయి రాజేష్ గారు అని పెట్టండి. రాష్ట్రంలో ఇప్పుడు దాకా జరిగిన అన్యాయాల మీద వాళ్ళందరికీ చట్టపరమైన చర్యలు ఉంటాయని పెట్టండి. ఆ మాటలు నాకు ఆనందం ఇస్తే తప్ప మీకు పదవి వస్తుంది రాజేష్ గారు అని పెట్టకండి దయచేసి. పదవి కోసం ఆశించే బ్రతుకు కాదు నాది. అన్న మీరు ఇండిపెండెంట్ సినిమా జిందగీ ఓకే ఓకే చదివానండి. పోరాడుతూనే ఉండు సమ్వన్ బ్రదర్, నువ్వు పోరాడుతూనే ఉండు. ఓకే రాజేష్ గారు మీకోసం పదవి ఓకే. సిబిఎన్ గారు మీకు no power no act. Power లేకపోయినా చాలా పోరాటాల్లో విజయం సాధించామండి మేము గవర్నమెంట్ మీదే. పవర్ ఉండక్కర్లే. బాబాసాహెబ్ అంబేద్కర్ గారి దగ్గర ఎక్కువ కాలం పవర్ లేదు, కానీ అద్భుతాలు సృష్టించాడు ఆయన. దళితులు ముస్లింలు కూటమికి ఓటేసే అవకాశం లేదన్నా బీజేపీ ఉండటం వల్ల. Triple R media Rajesh గారు మేము ఓకే, దళితులు ముస్లింలు ఓకే, బీజేపీతో పొత్తు అసలుకే ప్రమాదం, బీజేపీతో పొత్తు అసలుకే ప్రమాదం తెచ్చేలా ఉంది, అలా జరగకూడదు. బీజేపీ ఒకటే. మన మాటకు విలువ లేనప్పుడు మౌనమే సమాధానం అన్న నరేష్ ప్రైస్. మాటకి విలువ లేనప్పుడు, మనకు అన్యాయం జరిగినప్పుడు, హక్కులు హరించబడినప్పుడు మౌనంగా అత్తముడు నా దగ్గర నుంచి వచ్చేది తిరుగుబాటు. ఆ తిరుగుబాటు వస్తుంది నా దగ్గర నుంచి, అంతే తప్ప సైలెంట్గా మూసుకుపోయే రకాన్ని అయితే కాదు నేను.
అన్న నీ రుణం tdp కష్టం నీది, ఫలితం tdp ని విమర్శించినోడిది. మీరు గన్నవరంలో ఒక హౌస్ నిర్మించుకోండి, మీ ఓన్ కాన్స్టిట్యున్సీని చేసుకోండి. బ్రదర్ రాజేష్ గారు మీరు ఇండిపెండెంట్ పోటీ చేస్తే బాగుంటుంది. బీజేపీతో పొత్తు అసలుకే ప్రమాదం. ఓకే అనయ్య, కొన్ని విషయాల్లో మీరే స్పందించడం మంచిది కాదేమో. మన టీంలోని మీ తరువాత స్థానంలో ఒకరిని పెట్టండి, మన తరపున తను మాట్లాడితే బాగుంటుంది మన ఛానల్లో, బయట ఎక్కడైనా. ఏంటి ఏ ఎందుకు నేను ఎందుకు మాట్లాడకూడదు? ఏమైంది? నేనేమన్నా సర్లేండి, మీకున్న ధైర్యానికి, మీకున్న తెగింపుకి, మీకున్న ధైర్యానికి మీకు హ్యాట్స్ ఆఫ్ అన్నగారు రాంబాబు. రాజేష్ మీరు ఎమ్మెల్యే అయితే ఆ చిత్రానికి మాత్రమే ఎమ్మెల్యే, కానీ మీరు రాష్ట్రం అంతా హీరో. మల్లేష్ పిఎస్పీకి thank you తమ్ముడు. యేసుప్రభు సిలువ మోసినప్పుడు తన బాధను ప్రజలకు చెప్పుకోకుండా ప్రజల బాధని తన బాధగా స్వీకరించి ప్రజలకు ఏ విధంగా అయితే చెప్పారో మీరు కూడా ఈ పోరాటాన్ని మా కోసం అదే విధంగా కొనసాగించాలి. సురేష్ గార్పోటి టచ్ చేసావు తమ్ముడు. బీజేపీ పొత్తు వలన tdp ఎస్సీ ఎస్టీ ముస్లింలు క్రైస్తవులు దూరం అవుతున్నారు. ఆత్మగౌరవం చాలా ఇంపార్టెంట్. Correct correct. ఎవరండి ఏం పేరు? బాలరాజు రాచప్రోలు. ఏ బాలు నువ్వా? రాజేష్ అంటేనే ఒక బ్రాండ్, దానికి తిరగలేదు. పొత్తు వల్ల మళ్ళీ ఓకే శాంతిరాజు. రాజేష్ అంటేనే ఓకే ఓకే అన్నీ చదివేసినట్టున్నానండి. పి గన్నవరం జేఎస్పీ ఎమ్మెల్యేకి సపోర్ట్ చేస్తారా? అసలు నాకు సపోర్ట్ చేయలేదు అక్కడ, మరి నేను సపోర్ట్ చేయాలా? కానీ చేస్తానని ఆ రోజు చెప్పాను. ఏ రోజు అయితే ఆయనకి సీట్ ఇచ్చారో అవసరం అయితే మేము కూడా చేస్తాం, మా అవసరం ఉంటే అని చెప్పాను. మేము కొంచెం మెచ్యూర్డ్గానే ఆలోచిస్తాం, పార్టీ నిర్ణయాన్ని ఖచ్చితంగా శిరసావహిస్తాం. ఎందుకంటే మాకు పదవుల పిచ్చి లేదు కదా తమ్ముడు, పదవి కాంక్ష లేదు, డబ్బు సంపాదించాలి కోట్లు కోట్లు కూడబెట్టాలనే అలాంటి అత్యాశ అంతకన్నా లేదు. కోట్ మన tdp జేఎస్పీ కూటమి గెలవాలనేది మా ఆలోచన, కాబట్టి దానికోసం ఏదైనా చేస్తాం మేము. రైట్ అండి, ఇంతసేపు లైవ్లో ఉన్న మీ అందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ మరో వీడియోతో మీ ముందుకు వస్తాను. జై భీమ్, జై భారత్, జై జై మహాసేన, జై తెలుగుదేశం, జై చంద్రబాబు, జై జై లోకేష్ అన్న.